ఇంత వర్షంలో వస్తున్నా కూడా ఈరోజు ఎంతో ఉదయమే ఇంట్లో నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి ఈ సభను ఈ స్థాయికి కూడా ఇంకా మధ్యాహ్నం భోజనం చేయకపోయినా ఎంతో ఓపికతో కూర్చున్న నా వికలాంగుల వర్గానికి సంబంధించిన నా తల్లులు, అక్కలు, చెల్లెలు, సోదరి సోదరులందరికీ మీ అందరినీ సమీకరించడానికి ఒక వారం 10 రోజులుగా కష్టపడ్డ నా MRPS అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలందరికీ, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను పాత్రికేయ మిత్రులారా, ఇప్పటికీ ఆలస్యమైంది, క్లుప్తంగా 2-3 విషయాలు చెప్తాను. ఇక్కడికి వచ్చి పెన్షన్లు పెంచాలని డిమాండ్తోని, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ తోటి కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ తోటి హైదరాబాదులో సెప్టెంబర్ 9న మన వికలాంగులు, వృద్ధులు, వితంతులతో పాటు పెన్షన్ కోసం ఎదురుచూసే ప్రతి ఒక్కరి పక్షాన ఒక సభ జరగబోతుంది. ఆ సభకు మీరు రావాలని కోరడం కోసమే మీ దగ్గరికి నేను ఇక్కడికి వచ్చాను. అమ్మా, ఆ సభకు మీ దగ్గర ఆ సభను జయప్రదం చేయాలని కోరడం కోసమే మీ దగ్గరకు వచ్చాను. ఇందులో ప్రధానంగా 2 డిమాండ్లు ఉన్నాయి పాత్రిక మిత్రులారా. పెన్షన్లు పెంచాలని, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని. ఈ విషయంలో పెన్షన్లు పెంచి ఇస్తామన్న మాట రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోలేదు. కొత్త పెన్షన్లు ఇస్తామన్న మాట రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోలేదు. దాదాపు 20 నెలలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు పోరాటానికి సిద్ధం చేయాల్సిన అవసరం వచ్చేసింది. ఇక్కడ పెన్షన్లు పెంచకపోయినా ఏ రాజకీయ పార్టీ అడగట్లేదు కూడా. పెన్షన్లు పెంచకపోయినా, కొత్త పెన్షన్లు మంజూరు చేయకపోయినా ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్తో సహా ఏ రాజకీయ పార్టీ కూడా పెన్షన్ల గురించి మాట్లాడతలేదు, ఆలోచించట్లేదు. ఇట్లాంటి పరిస్థితిలో ఒక పేద వర్గాల బిడ్డలుగా, పెన్షన్ మీద ఆధారపడే కుటుంబం నుంచి వచ్చిన బిడ్డలుగా ఈ పెన్షన్ పెంచాలి, కొత్త పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి అడగడం కోసం మేము తిరగాల్సి వస్తుంది.
ఇక్కడ ఒకరి మోసం ఉన్నది, ఒకరి వైఫల్యం ఉన్నది. మోసం ఎవరిది? రేవంత్ రెడ్డి గారిది. వైఫల్యం ఎవరిది? ఆ మోసాన్ని ఎండగట్టడంలో ప్రతిపక్షాల వైఫల్యం. ఇక్కడ మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్నా నేను, వికలాంగులకు ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు 6,000 పెన్షన్ ఇస్తామని వాగ్దానం చేశాడు. వాళ్ళ వాగ్దాన పత్రం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్నది. వికలాంగులకు 6,000 పెన్షన్ అనే మాట, వికలాంగులకు 6,000 పెన్షన్ అనే మాట వాళ్ళ వాగ్దానంలో ఉన్నది. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4,000 పెన్షన్ ఇస్తామన్న మాట వాళ్ళ వాగ్దానంలో ఉన్నది. ఎప్పటి నుంచి ఇస్తామన్నాడనే మాట ఆయన మాటల్లో రికార్డ్ అయి ఉన్నది. ఎప్పటి నుంచి ఇస్తామన్నాడు? మేము అధికారంకి వస్తున్నాం, మీరు ఈ నవంబర్లో ఓట్లేస్తే డిసెంబర్ 9వ తారీఖు నాడు మేము అధికారంకి వస్తాం, ఖచ్చితంగా సోనియా గాంధీ గారు పుట్టినరోజే మీ పెన్షన్ పెరగబోతున్నాయి అని చెప్పి హామీలు ఇచ్చారు, ఓట్లేసుకున్నారు. ఆ ఓట్లేసుకున్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయనే ఇచ్చిండు హామీ. పిసిసి అధ్యక్షుడు ఆయనే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రూపకల్పనలో ఆయనే ప్రధాన పాత్ర పోషించిండు, ఆయనే ముఖ్యమంత్రి అయ్యిండు. కానీ ఆయన మాట నిలబెట్టుకోలేదు. ఒక నెల, 2 నెలల, 20 నెలలు గడిచిపోయింది. రెండోది, 20 నెలలు గడిచిపోయినాయి, మోసం జరుగుతుంటే ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి పోతలేడు, బయట తిరగట్లేదు. ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడు ఎవరు? కేసీఆర్. ప్రజల కోసం మాట్లాడాల్సింది ఎవరు? కేసీఆర్. ఎందుకు మాట్లాడాలి? ఆయన పార్టీ మేనిఫెస్టోలో కూడా వికలాంగులకు 6,000 ఇస్తామన్నది, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామన్నది వాళ్ళ మేనిఫెస్టో కూడా ఉన్నది. ఒకరు అధికారంలో ఉన్నారు, ఒకరు ప్రతిపక్షంలో ఉన్నారు. అధికారంలో ఉన్న వాళ్ళ బాధ్యత ఏంటిది? అమలు చేయడం. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ బాధ్యత ఏంది? అమలు కాకపోతే అమలు అయ్యేలాగా ఒత్తిడి పెట్టడం. ఇక్కడ ఆయన అమలు చేయడు, ఈయన అమలు చేయమని మాట్లాడాడు. ఇది వాస్తవమా కాదా అనడానికి ఒక సాక్ష్యం. రేవంత్ రెడ్డి గారు 2023 ఎన్నికల్లో ముఖ్యంగా నవంబర్ నెలలో మాట్లాడుతూ ఏ వాగ్దానం చేసిండు, ఎప్పటి నుంచి పెన్షన్ పెంచిస్తా అన్నాడో ఒక్కసారి ఆయన మాటలో నేనండి, నేను పేపర్లు చూపెట్టాను, కానీ ఆయన నోటి నుంచి వచ్చిన మాట మీరు వినండి.
అందుకే తెలంగాణ సమాజానికి 45 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ఇంకొక 10 లక్షల మంది అప్లికేషన్ ప్రభుత్వం తొక్కిపెట్టింది. వాళ్ళందరినీ కలిపితే 55 లక్షల అర్హత కలిగిన పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయల దాకా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ని కేసీఆర్ అవినీతి ఆపితే చాలు వాటిని కట్టొచ్చు.
లెక్కలన్నీ వేసాం, అనా పైసలతో సహా మా దగ్గర సంపూర్ణమైన సమాచారం ఉంది. పెన్షన్ ఇచ్చి తీర్థం 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడమే. ఆ పథకం పేరు చేయూత.
ఓకే, ఇది ఆయన అన్న వాగ్దానం. అయితే ఎప్పటి నుండి పెన్షన్ పెంచుతా అన్నాడు? పెన్షన్ పెంచుతామన్న మాట మీరు విన్నారు. ఎప్పటి నుంచి పెన్షన్ పెంచుతా అన్నాడు అది కూడా వినండి.
పెన్షన్ ఎంత వస్తుంది? 2,000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4,000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దగా 2,000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
ఇక అవన్నీ చెప్తే ఇంకా చాలా ఉన్నాయి ఆయన మాటలు. పెద్దవా ఇప్పుడు 2,000 పడుతుంది, నీకు 4,000 పడితే డిసెంబర్ 9 అన్నాడు. ఏ డిసెంబర్ 9? ఆయన అధికారంకి వచ్చిందే డిసెంబర్లో. 2023 డిసెంబర్లో అంటే ఆయన అధికారంకి వచ్చింది, 20 నెలలు దాటిపోయింది. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, 4 నెలలు కాదు, 6 నెలలు కాదు, ఒక సంవత్సరం కాదు, 20 నెలలు గడిచిపోయింది. ఆయన మాట నిలబెట్టుకోలేదు. అంటే ఎంతమందిని మోసం చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం, ఎంతమందిని మోసం చేసిండు రేవంత్ రెడ్డి గారు అంటే, ఇప్పటికే పెన్షన్ పొందుతున్న 45 లక్షల మందిని, కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసే 10 లక్షల మందిని, కొత్తగా ఎంతమంది పెన్షన్ రావాలని ఆయన చెప్పిండు, 10 లక్షల మందికి రావాలని చెప్పిండు. ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఎంతమంది అని చెప్పిండు, 45 లక్షలు అని చెప్పిండు. మొత్తం ఎంతమందికి పెన్షన్ రావాలి ఇప్పుడు? 55 లక్షల మందికి. అంటే 55 లక్షల మందికి పెన్షన్ పెంచి కొత్త పెన్షన్ ఇస్తామన్న రేవంత్ రెడ్డి గారు 20 నెలల పాటు ఇవ్వకపోవడం అంటే మనల్ని మోసం చేసిండు అనడానికి ఇది సాక్ష్యం అనేసుకోండి, మీరు మర్చిపోద్దని ఆయన మోసం చేసిండు. ఇది రేవంత్ రెడ్డి గారు మన ప్రజలందరినీ మోసం చేసిండు అనే విషయం రుజువు అయిపోయింది. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 20 నెలలు గడిచిపోయింది. ఇక్కడ ప్రతిపక్ష నాయకులు ఏం చేస్తుండ్రు మరి? ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు అంటే ఎవరు? కేసీఆర్. కేసీఆర్ బాధ్యత ఏంటిది? ఆయన ముఖ్యమంత్రిగా పెన్షన్ పెంచి ఇవ్వకపోవచ్చు, ఆయన కాదు కాబట్టి. కానీ పెన్షన్ పెంచి ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వట్లేదని అడగాల్సింది కేసీఆర్. కేసీఆర్ ఎక్కడ అడగాలి? అసెంబ్లీ పోయి అడగాలి. 20 నెలలు గడుస్తున్నాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 20 నెలలు గడిచిపోతున్నాయి, ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ప్రతిపక్ష నాయకుడిగా బయట తిరగట్లేదు. మీకు బయట కనిపిస్తున్నాడా పాత్రికేయ మిత్రులారా? అసెంబ్లీ ఎప్పుడన్నా కనిపిస్తున్నాడా? కనిపిస్తున్నాడు. ఇక ప్రతిపక్ష నాయకుడు ఎందుకు ఈ రాష్ట్రంలో? నంబర్ 1 ఈ దేశంలో పెన్షన్ పెంచుతామని చెప్పి పెన్షన్ పెంచకుండా 20 నెలల పాటు జాప్యం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రమే.
ఈ దేశంలో చాలా రాష్ట్రాలు తిరిగి వస్తుంటా నేను. వరంగల్ జిల్లా శాయంపేటలో పుట్టిన బిడ్డనే. కానీ వివిధ అవసరాల రీత్యా, ఉద్యమాల రీత్యా దేశం మొత్తం తిరుగుతున్నా నేను. దేశంలో పెన్షన్ పెంచుతామన్న వాళ్ళు అది 100, 200, 1000, 2000, నెలకో 2 నెలకో పెన్షన్ పెంచారు. కానీ 20 నెలలుగా పెన్షన్ పెంచకుండా మోసం చేస్తున్నది రేవంత్ రెడ్డి అవుతే, 20 నెలలుగా పెన్షన్ పెంచమని అడగకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా, బయట తిరగకుండా గడిలో పడుకున్నది ప్రతిపక్ష నాయకుడు. గడిలో పడుకున్న ప్రతిపక్ష నాయకుడు. ఇట్లాంటి పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచట్లేదు కాబట్టి 20 నెలలు చూసినాము, పెన్షన్ పెంచమని కేసీఆర్ అడగట్లేదు కాబట్టి 20 నెలలు చూసిన తర్వాత ఒక పేద వర్గాల బిడ్డగా ఈ పెన్షన్ పెంచాలని డిమాండ్తో నేను తిరగాల్సి వస్తుంది ఈ రాష్ట్రం మొత్తం మీద. ఒక ఆయన పెన్షన్ పెంచకపోవడానికి కారణం ఏందో నాకు తెలుసు, ఇంకొక ఆయన పెన్షన్ పెంచమని అడగకపోవడానికి కారణం ఏందో తెలుసు, నేను పెన్షన్ల పెంపుదల కోసం ఎందుకు తిరగాల్సి వస్తుందో నాకు తెలుసు. పెన్షన్ ఎందుకు పెంచట్లేదు? ఈ పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళంటే రేవంత్ రెడ్డి గారు కావచ్చు కానీ కేసీఆర్ కావచ్చు, చిన్న సూపు ఉన్నది. అమ్మా, రేవంత్ రెడ్డి గారు కానీ కేసీఆర్ చిన్న సూపు ఉన్నది. ఎందుకు చిన్న సూపు ఉన్నది? ఎందుకు లెక్కలు ఎంతనో ఉన్నది? ఎందుకున్నదంటే పెన్షన్ మీద ఆధారపడే పేదల బతుకులు వాళ్ళకు తెలియదు. పెన్షన్ కోసం ఎదురు చూసే పేదల బతుకులు వాళ్ళిద్దరికి తెలియదు. ఎందుకు తెలియదు? రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు ఎవరు లేరు కదా, పెన్షన్ కోసం ఎదురు చూసేటోళ్ళు లేరు కదా. రేవంత్ రెడ్డి గారే చెప్పిండు, మా కుటుంబానికి వెనకట 800 ఎకరాల భూమి ఉన్నది అని చెప్పి. 800 ఎకరాల భూములున్న భూస్వాముల కుటుంబంలో పుట్టిన రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబానికి పెన్షన్ ఎందుకు? పెన్షన్ మీద ఆధారపడాల్సిన అవసరం వాళ్ళకి ఎందుకున్నది? లేదు. ఆయన ఎక్కడ పుట్టిండు? బంగ్లాలో పుట్టిండు. ఏ కుటుంబంలో పుట్టిండు? 800 ఎకరాల భూములున్న భూస్వాముల కుటుంబంలో పుట్టిండు. కాబట్టి వాళ్లకు వాళ్ళ కుటుంబానికి పెన్షన్ అవసరం లేదు కదా. పెన్షన్ కోసం ఎదురు చూసే సూపులు వాళ్ళకి అవసరం లేదు కదా. కేసీఆర్ ఎందుకు అడుగుతలేడు? పెన్షన్ పెంచమని కేసీఆర్ ఎందుకు అడుగుతలేడు? ప్రతిపక్ష నాయకుడి బాధ్యత కదా. అవును, కేసీఆర్ పేద కుటుంబంలో పుట్టలేదు కదా, గడిలున్న దొరల కుటుంబంలో పుట్టిండు, ఇప్పుడు గడిలోనే ఉన్నాడు కదా. గడిలున్న దొరల కుటుంబంలో పుట్టిండు, పెద్ద గడిలోనే పడుకున్నాడు కదా. ఆ గడిలో ఉన్న వందల ఎకరాల భూములున్న గడిలో పుట్టిన దొర కుటుంబాలకు పెన్షన్ అవసరం లేదు కదా. కాబట్టి పెన్షన్ పెంచమని నేను అడిగాడు. అంటే దయాదాక్షిణ్యాలు ఇస్తే తీసుకోండి, లేకపోతే ఉండండి అనే పద్ధతిలోనే ఈ ఇద్దరు నాయకులు అట్లా ఆలోచిస్తున్నారు. ఆయన పెన్షన్ పెంచాడు, ఈయన పెన్షన్ పెంచమని అడగడు. కానీ నేనెందుకు తిరగాల్సి వస్తుందంటే, రేవంత్ రెడ్డి గారు 800 ఎకరాల భూములు ఉన్న కుటుంబంలో పుడితే, ఆయన బంగ్లాలో పుడితే, కేసీఆర్ గారు పెద్ద గడిలో ఉన్న భూస్వాముల కుటుంబంలో పుడితే, నేను వరంగల్ జిల్లా శాంపేటలో తాటి కమ్మలతో కప్పుకున్న పూరి గుడిసెలు పుట్టాను, కూలినాలు చేసుకునే కుటుంబంలో పుట్టాను.
తాటి కమ్మలతో కూడిచిన లేదా చెర్లలో దొరికే తుంగతో కట్టుకున్న గుడిసెలో, అప్పుడప్పుడు వరిగడ్డితో కట్టుకున్న గుడిసెలు పుట్టాను, కూలినాలు చేసుకునే కుటుంబాలు పుట్టాను. కాబట్టి పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బతుకులేందో నాకు తెలుసు. పెన్షన్ కోసం ఎదురు ఏ విధంగా చూస్తారో నా కుటుంబానికి తెలుసు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచకపోయినా, కేసీఆర్ అడగకపోయినా, అది వాళ్ళ బాధ్యత అనుకోకపోయినా, ఒక్క MRPS బాధ్యతగా పెన్షన్ కోసం కొట్లాడడానికే మీ బిడ్డగా నేను వచ్చేసాను. ఇక్కడ MRPS అంటే మాదిగ దండోరా అని అనుకుంటారు, నిజమే. కానీ ఇక్కడ కూర్చున్నది ఒక మాదిగలని చెప్తారా? అన్ని కులాల అన్ని మతాల పేదలే ఇక్కడ ఉన్నారు, వికలాంగులైనా వృద్ధులైనా వితంతులైనా. ఈ సభకు వచ్చిన వాళ్ళు ఒక కులం అని చెప్తారా? అన్ని కులాల అన్ని మతాల పేదలే ఇక్కడ ఉన్నారు. అంటే MRPS అనే సంఘానికి కులం ముఖ్యం కాదు, మతం ముఖ్యం కాదు, మానవత్వంతో కూడిన ఉద్యమాలు చేయడం ముఖ్యము, పేదరికంలో బాధుతున్న బాధలలో ముఖ్యం. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా పాత్రికేయ మిత్రులారా, రెండో విషయం చెప్తున్నా నేను. రేవంత్ రెడ్డి గారు 20 నెలలుగా మోసం చేయడం వల్ల, కేసీఆర్ గారు 20 నెలలుగా గడిలో పడుకోవడం వల్ల వాళ్ళిద్దరు నష్టపోరు, వాళ్ళ కుటుంబాలు నష్టపోవు. కానీ నష్టపోతున్నది పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళు, కొత్త పెన్షన్ కోసం ఎదురు చూసేటోళ్ళు. కారణం ఏంటిది? సాక్ష్యం ఏంటిది? ఎన్ని నెలలు? 20 నెలలు. వికలాంగులకు 4,000 వస్తున్నాయి, పోరాటం చేయడం ద్వారా వచ్చినాయి. కానీ రావాల్సింది ఎంత? 6,000 కదా. అంటే ఇంకా 2,000 రావాలి కదా నెల నెలకు. 20 నెలలుగా నెలకు 2,000 నష్టపోయినట్టే కదా. ఒక్కొక్కరు 40,000 నష్టపోయిండ్రు కదా. అంటే 40,000 రూపాయలు ఇవ్వకుండా మోసం చేసిండు కదా. పోనీ వృద్ధులు ఉన్నారు, వితంతులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు. ఇప్పుడు ఎంత వస్తున్నది? 2,000 వస్తున్నది. ఎంత ఇస్తామన్నారు? 4,000 ఇస్తామన్నారు. అంటే ఇంకా 2,000 రావాలి కదా. ఒక్కొక్కరు 2,000 నష్టపోయిండ్రు కదా. 20 నెలలుగా 2,000 నష్టపోవడం అంటే 40,000 వీళ్ళు నష్టపోయిండ్రు కదా. అంటే ఏమవుతుంది? ఒక్కొక్కరు 40,000 నష్టపోయినరు. అంటే 20 నెలలుగా ఒక్కొక్కరిని 40,000 ఇవ్వకుండా మోసం చేసింది రేవంత్ రెడ్డి అవుతే, 20 నెలలుగా ఇంత మోసానికి గురవుతున్న ప్రశ్నించకుండా మౌనంగా గడిలో పడుకున్నది కేసీఆర్ అనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. ఈ నేపథ్యంలో మీ అన్నగా బిడ్డగా ఒక విషయం చెప్తున్నా నేను. వీళ్ళిద్దరికీ పెంచే ఉద్దేశం లేదు, అడిగే ఉద్దేశం లేదు. కనీసం నేర్చుకోవచ్చు కదా, చూసి నేర్చుకోవచ్చు కదా. వీళ్ళిద్దరికీ పెన్షన్ పెంచే ఉద్దేశం ఈయనకు లేదు, పెన్షన్ పెంచమని అడిగే ఉద్దేశం లేదు, కొత్త పెన్షన్ ఇచ్చే ఉద్దేశం వీళ్ళకు లేదు కదా. చూసుకోవచ్చు కదా పక్క రాష్ట్రాన్ని చూసి. మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. నిన్నటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన నాయకుడే. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలించిన నాయకుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యిండు కదా. అక్కడ ఆయన చూసి నేర్చుకోవాలి వీళ్ళిద్దరు. ఆయన చూసి ఎవరు నేర్చుకోవాల్సిన అవసరం లేదు, వీళ్ళిద్దరు నేర్చుకోవాలా. ఎందుకు నేర్చుకోవాలా? ఆయన దగ్గర ఇద్దరు శిష్యరికం చేసిన వాళ్ళే కదా. చంద్రబాబు నాయుడు దగ్గర ఇద్దరు శిష్యరికం చేసిన వాళ్ళే కదా. ఏం శిష్యరికం చేసిండ్రు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతే రవాణా శాఖ మంత్రిగా కేసీఆర్ పనిచేసిండు కదా, ఆయన దగ్గర శిష్యుడే కదా. నిన్నటి వరకు కాంగ్రెస్లో చేరక ముందు రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నాడు? టీడీపీలోనే ఉన్నాడు కదా. చంద్రబాబు దగ్గర శిష్యరికం చేశాడు కదా. వీళ్ళకు మనసు రావట్లేదు కానీ నేర్చుకోవచ్చు కదా.
వీళ్ళకు మనసు రావట్లేదు. పెన్షన్ పెంచే విషయంలో రేవంత్ రెడ్డి గారికి, పెన్షన్ పెంచమని అడిగే విషయంలో కేసీఆర్ గారికి వీళ్ళకు మనసు రావట్లేదు. కనీసం వాళ్ళ గురువు ఏం చేసిండో నేర్చుకోవచ్చు కదా. వాళ్ళ గురువే చంద్రబాబు కదా. ఇగో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఏమి ఇస్తున్నాడు అని చెప్తాను నేను. ఇక్కడ ఎన్నికల తర్వాత నాకున్న పరిచయాల మేరకు చంద్రబాబు గారి దగ్గరికి అక్కడ ఎన్నికల్లో వెళ్ళాను నేను. అక్కడ ఎన్నికలు వెళ్ళి 2024లో ఏప్రిల్లో ఆయనకు ఒక వినతి పత్రం ఇచ్చా. సార్, మీరు వికలాంగులకు 6,000 ఇవ్వండి సార్, ఇక్కడ 4,000 వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు మీరు 4,000 ఇవ్వండి సార్. కానీ ఇంకొక మూడో వర్గం ఉన్నారు సార్, కండరాల క్షీణతో బాధపడుతున్న వాళ్ళు, 100కి 100% వైకల్యం ఉన్న వాళ్ళు, వాళ్ళు మంచానికి వీల్ చైర్కి పరిమితం అవుతారు సార్. వాళ్ళకి ఎవరో ఒకరు తోడు లేకపోతే ఆసరా లేకపోతే బతకలేదు సార్. వాళ్ళకు నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వు సార్ అని చెప్పి నేను డిమాండ్ చేసి వచ్చాను. నేను ముగ్గురికి చెప్పా, వికలాంగులకు 6,000 ఇమ్మన్నా, వృద్ధులు వితంతులకు 4,000 ఇమ్మన్నా, 100కు 100% వైకల్యం ఉన్న వాళ్ళకు 15,000 ఇమ్మన్నా. నేను కలిసింది ఎప్పుడు? ఏప్రిల్ 21, 2024. నేను ఒక్కనే కలవలే. ఇప్పుడు నా వికలాంగులతో ఎట్లయితే ఉన్నానో అప్పుడు వికలాంగులనే తీసుకొని వెళ్ళా, చంద్రబాబు కలిశాం. చంద్రబాబు ఏం చేసిండు? ఓకే కృష్ణ, నేను ఈ మూడింటి కట్టుబడి ఉంటా అన్నాడు. 6,000 వికలాంగులకు ఇస్తా అన్నాడు, వృద్ధుల వితంతులకు ఒంటరి మహిళలకు 4,000 ఇస్తా అన్నాడు. అదే సమయంలో 100కు 100% వైకల్యం ఉన్న వాళ్ళకు 15,000 ఇస్తా అన్నాడు. ఆ ఇస్తామన్న హామీ వీళ్ళు మేనిఫెస్టో పెట్టినట్టుగా ఆయన కూడా మేనిఫెస్టో పెట్టేశాడు. ఆయన మేనిఫెస్టో చదువుతున్న చూడండి. సామాజిక భద్రత పెన్షన్ల పెంపు, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలతో సహా పేద వర్గాలందరికీ 4,000 పెంచుతాం, వికలాంగులకు పెన్షన్ 6,000 పెంచుతాం, పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది మేనిఫెస్టో. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? వీళ్ళలాగా మోసం చేయలే, 20 నెలలు ఎదురు చూడలే, 2 నెలలు కూడా వాయిదా వేయలే, ఆ నెల కూడా వాయిదా వేయలే. ఆయన ఏం చేసిండంటే పెద్ద మనసు చేసుకున్నాడు. ఏం చేసిండు? ఆయన ఏప్రిల్లో హామీ ఇచ్చిండు, ఏప్రిల్లో మేనిఫెస్టో డిక్లేర్ చేసిండు. ఆయన ఏం చేసిండంటే, నేను ఏప్రిల్లో హామీ ఇవ్వడం వల్లనే నన్ను నమ్మి ఓట్లేసింది మేలో, మేలో వాళ్ళు ఓట్లేయడం వల్లనే జూన్లో నేను గెలిచి అధికారంకి వచ్చేసాను. కాబట్టి అధికారంకి వచ్చిన ఈ నెల నుంచి నేను పెన్షన్ పెంచడం కంటే నన్ను నమ్మి ఓట్లేశారే మేలో, నన్ను నమ్మడానికి కారణం నేను హామీ కదా. నేను ఎప్పుడైతే హామీ ఇచ్చినో హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే మొత్తం పెన్షన్ పెంచిస్తా అని చెప్పి 3 నెలల పెన్షన్ ఒకేసారి పెంచి ఇచ్చేశారు. ఉదాహరణకు ఏప్రిల్లో 6,000, మే 6,000, జూన్ 6,000, 18,000 వికలాంగులకు ఇచ్చేశాడు. వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు ఏప్రిల్ 4,000, మే 4,000, జూన్ 4,000, 12,000 వాళ్ళకి ఇచ్చేశాడు.
15,000 15,000 15,000 100కి 100% ఉన్న వాళ్ళకు 15,000 వాళ్ళకి ఇచ్చేశాడు. ఇప్పుడు వాళ్ళకు ఆయనకున్న వీళ్ళ ఈయనకు తేడా ఏంటంటే ఆయనేమో హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచి ఆయన ఇస్తే, ఈయనేమో అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచకపోవడం అనేది ఇది మోసం కాకపోతే ఇంకేమవుతుందో ఒక చెప్పేశాను. ఆయన హామీ ఇచ్చింది ఏప్రిల్లో, ఏప్రిల్ నుంచే పెన్షన్ పెంచిండు, అధికారంకి వచ్చింది జూన్లో. కానీ ఏప్రిల్కి వర్తింపజేసి మేకు వర్తింపజేసి పెన్షన్ పెంచి ఇచ్చాడు. ఈయన హామీ ఇచ్చింది ఎప్పుడు? అక్టోబర్లో. మాట్లాడింది ఎప్పుడు? ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది ఎప్పుడు? అక్టోబర్లో. మాటలు చెప్పింది ఎప్పుడు? నవంబర్లో. ఎన్నికలు జరిగినాయి, రిజల్ట్ ఎప్పుడు వచ్చింది? డిసెంబర్లో. మరి డిసెంబర్లో ముఖ్యమంత్రి అయింది కదా, పెన్షన్ పెంచి అధికారంకి వచ్చిన రోజు నుంచి అని ఇవ్వచ్చు కదా, ఆయన ఇవ్వలే. అంటే వాళ్ళకి వాళ్ళు పెంచరు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చూసి నేర్చుకోరు. వాళ్ళకి వాళ్ళు పెన్షన్ పెంచరు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చూసి నేర్చుకోరు. ఇట్లాంటి సమయంలోనే ఒక పేద వర్గాల బిడ్డగా ఇక ఆయన పెంచేటట్టు లేడు, 20 నెలలు రుజువు అయిపోయింది. ఈయన పెన్షన్ పెంచమని అడిగేటట్టు లేడు కేసీఆర్, 20 నెలలు రుజువు అయిపోయింది. నష్టపోతున్నది మోసపోతున్నది మనం కనుక ఇంకా నష్టపోకుండా మోసపోకుండా ఉండడం కోసమే సెప్టెంబర్ 9వ తారీఖు నాడు హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టబోతున్నాం. తాడోపేటో తెలుసుకుందాం. హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టబోతున్నాం. రేవంత్ రెడ్డి గారి సర్కార్తో తాడోపేట తెలుసుకుందాం. మీరు పెన్షన్ పెంచిస్తావా? సెప్టెంబర్ మొదటి వారంలో పెన్షన్ పెంచిస్తావా? చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోతావా తెలుసుకోమని చెప్పడం కోసమే హైదరాబాద్లో సభ పెట్టబోతున్నాం. మీ పేద వర్గాల బిడ్డగా ఆ సభను జయప్రదం చేయడం కోసమే, మీరు తరలి రమ్మని చెప్పడం కోసమే నేను మీ దగ్గరకు వచ్చాను. ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నా, అమ్మా అమ్మా అమ్మా, ఇక్కడ పాత్రికేయ మిత్రులారా, ఆ సభను జయప్రదం చేయాలని కోరడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. ఓ మీ అన్నగా నాది వరంగల్లే, నాది వరంగల్లే అంటారు.